వెంట వెంటనే ఏకంగా రెండు భూకంపాలు, వెంట వెంటనే రెండు భూకంపాలు అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, పెద్ద పెద్ద బిల్డింగ్లే మొత్తం కూలిపోయే పరిస్థితి అయితే రావడం జరిగిందనమాట. ఇది మనకి బ్యాంకాక్లో కూలిన భవనం అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే క్షతగాత్రులను అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, పెద్ద పెద్ద బిల్డింగులు మనకి 20 అంతస్తులు 30 అంతస్తులు ఉన్న బిల్డింగ్లు కూడా కూలిపోయే పరిస్థితి వచ్చింది. భూకంపంలోని సహాయక చర్యలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. మనకి మయన్మార్ బ్యాంకాక్లో విధంగా భయాందోళనతో ప్రజలందరూ కూడా పరుగులు పెట్టే పరిస్థితి ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ విధంగా కూలిపోతుంది ఏంటనేది బిల్డింగు. సో ఈ విధంగా అయితే కూలిపోయి అందరూ కూడా పరుగులు పెట్టే పరిస్థితి అయితే వచ్చింది. భూకంప తీవ్రతకు పరుగులు తీస్తున్న ప్రజలు అనమాట. అందరూ కూడా చెట్ల కిందకి, బిల్డింగ్ నుంచి బయటకు వచ్చి చెట్ల కిందకి వెళ్ళే పరిస్థితి అయితే వచ్చింది. సో కారణంగా ప్రజలు బయటకు వచ్చి ఉంటూ ఉన్నారన్నమాట. మొత్తం అందరూ కూడా బిల్డింగులో ఎవరు కూడా అందరూ బయటే ఉన్నారు. వరుసగా వెంట వెంటనే 2 సార్లు అయితే రావడం అయితే జరిగింది ఈ భూకంపాలు. అటు మయన్మార్ ఇటు బ్యాంకాక్లోని రావడంతో మనకి ఇండియా కూడా పొంచి ఉండే ప్రమాదం ఉందన్నట్టు భయంలో అయితే అందరూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం బిల్డింగ్లు అంతా ఏ విధంగా అయితే కూలిపోయి ఏంటనేది. సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను నేను.